అందరికీ నమస్కారం. ఈరోజు నేను మన తెలంగాణ విమోచన దినోత్సవం గురించి, తెలంగాణకు స్వతంత్రం వచ్చిన రోజు గురించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. మనం దేశ భారతదేశం స్వతంత్ర దినోత్సవాన్ని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున జరుపుకోవచ్చు. కానీ మన తెలంగాణ ప్రాంతానికి అలాంటి అదృష్టం కలగలేదు. దేశమంతా సంబరాలతో దీపావళి పండుగ జరుపుకుంటుంటే, స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటుంటే, ఉత్సాహంగా ఉత్సాహ ఉత్సవాలు జరుపుకుంటుంటే తెలంగాణ ప్రాంతం మటుకు చీకటిలో మగ్గిపోయి నిజాం ప్రభు యొక్క అరాచకాలకు బలి అయిపోయి దినదిన గండంగా బతుకుతూ ఉంది. తన సొంత రాజ్యంగా, స్వతంత్ర రాజ్యంగా ఈ ప్రాంతాన్ని ప్రకటించుకొని కిల్కిస్తాన్ అనే పేరుతో మన ప్రాంతాన్ని పాలించడానికి అతను సిద్ధమయ్యాడు. కానీ తెలంగాణ ప్రజలెవరూ కూడా దానికి ఒప్పుకోలేదు. దానివల్ల ఏం జరిగిందంటే ప్రజలంతా తిరగబడడం జరిగింది. దాంతో ఈ ప్రాంతంలో తిరుగుబాటు మొదలవడంతో నిజాం సైన్యాన్ని రజాకార్లు అనే పేరుతో మన పల్లె పల్లెకి పంపించి, ప్రాంతాల అన్ని ప్రాంతాలకి పంపించి ద ప్రజల యొక్క ధన మాన ప్రాణాలను అరాచకంగా, వి వికృతంగా, నిరంకుశంగా వాళ్ళని ఎన్నో రకాలుగా చిత్రహింసలకు గురి చేసి బలవంతంగా బ్రాహ్మణులతో ముస్లిం మతాన్ని స్వీకరింపజేసి ఇలా రకరకాలైన అరాచకాలను చేపట్టి వాళ్ళు ఎలాగైనా సరే ఈ దేశంలో భాగంగా కాకుండా స్వతంత్ర రాజ్యంగా ఉండడానికి, అంటే ఈ ప్రాంతము, ఈ తెలంగాణ ప్రాంతం మరొక పాకిస్తాన్గా ఉండిపోయి ఉండేది, భారతదేశంలో ఒక భాగంగా ఉండేది కాదు. కానీ ఎంతో మంది నాయకులు వాళ్ళ వాళ్ళ పోరాటం వల్ల, ఎంతో మంది ప్రజల వాళ్ళ వాళ్ళ త్యాగం వల్ల మనం ఈ రోజు స్వతంత్ర భారతంలో ఉండగలిగాం. వాళ్ళు ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ సమయంలో మన దే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి మనం ఎప్పుడూ కృతజ్ఞులమై ఉండాలి. మన తెల అతని ఆరోగ్య పరిస్థితి బాగా లేకున్నా తెలంగాణ ప్రాంతం యొక్క ప్ర- పరిస్థితులను ఎప్పటికప్పుడు కనుక్కుంటూ ఆయన సెప్టెంబర్ పదిహేనున సైనికులను పంపించి నిజాం ప్రభుత్వాన్ని ఎదుర్కొని మనకు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ తెలంగాణ ప్రాంతానికి విమోచనం కలిగించాడు. దాన్నే మనం తెలంగాణ విమోచన దినంగా జరుపుకుంటాం. అంటే మన తెలంగాణ ప్రాంతానికి నిజమైన స్వాతంత్రం వచ్చిన రోజు సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. ఆ రోజు మనం నిజమైన స్వతంత్రాన్ని పొంది ఈ భారతదేశంలో ఒక భాగమైనాం. ఇంత అద్భుతమైన ఈ భారతదేశంలో మనం భాగం కావడానికి అది చాలా సునాయాసంగా రాలేదు. ఎంతో మంది ఎంతో మంది కష్టాలు పడి, ఎంతో కష్టాలు పడి, ఎన్నో అరాచకాలను భరించి, ఎన్నో కష్టాలు పడితే గాని మన ప్రాంతం ఒక సంవత్సర కాలం భారతదేశానికి అంతటికీ స్వతంత్ర.